CITU రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని RCOA క్లబ్లో ఆదివారం సింగరేణి యువ కార్మికుల అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ యువ కార్మికుల అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా CITU all India secretary Sudeep Dattu హాజరై సింగరేణి సంస్థలో కార్మికుల హక్కులపై యువ కార్మికులకు అవగాహన కల్పించారు. హక్కుల రక్షణ కోసం యువ కార్మికులు పోరాడాల్సిన ఆవశ్యకతను వివరించారు. ఈ సందర్భంగా CITU రాష్ట్ర నాయకులు ఎస్ వీరయ్యతో కలిసి సుదీప్ దత్త మాట్లాడుతూ, కార్మిక సంఘాలలో యువ కార్మికుల భాగస్వామ్యం పెరిగితేనే కార్మికుల హక్కులు కాపాడుకోగలుగుతామని, భవిష్యత్తు అంతా యువ కార్మికులదేనని అన్నారు. ప్రస్తుతం యువ కార్మికులు కార్మిక చట్టాలపై మరింత అవగాహన పెంచుకోవాలని, అప్పుడే రాజకీయంగా ప్రభుత్వాలు తీసుకువస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై పోరాటం చేయడానికి మరింత అవకాశం ఉంటుందన్నారు. ఇప్పుడున్న నాయకులందరూ గతంలో అనేక సమస్యలను ఎదుర్కొని నిలదొక్కున్న వారేనని, ప్రస్తుతం యువత తాము పనిచేస్తున్న పని ప్రదేశాలలో సమస్యలను పట్టించుకోక ఇతరత్ర వాటిపై దృష్టి పెడుతూ కార్మిక సమస్యలను పట్టించుకోకపోవడం వల్లనే పని ఒత్తిడి సమస్యలను ఎదుర్కొంటున్నారన్నారు. దానికి తగినట్టుగానే బీజేపీ కేంద్ర ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చినాక అందరినీ మతం, జాతీయ భావం అంటూ దృష్టి మరచిలతో పటిష్టంగా ఉన్న కార్మిక చట్టాలను మార్చుతూ ప్రభుత్వ రంగ సంస్థల నిర్వీర్యానికి చేస్తున్నారని, ఈ విధానాలు ఇలాగే కొనసాగితే భవిష్యత్ తరాలకు ప్రభుత్వ రంగ సంస్థలు ఉండకుండా బడా పెట్టుబడిదారుల చేతుల్లో హక్కులు అనేవి లేకుండా చేసే పరిస్థితి వచ్చే అవకాశం ఉన్నందున కార్మికులందరూ ఎప్పటికప్పుడు తమ చుట్టూ జరుగుతున్న సమస్యలతో పాటు అనేక ప్రదేశాల్లోని సమస్యలను తమదైన రీతిలో అర్థం చేసుకుంటూ స్పందిస్తూ తమ చుట్టూ ఉన్న వారిలో చైతన్యం నింపేలా ఉండాలన్నారు. అందుకనే CITUగా యువ కార్మికులకు నాయకులను తీర్చిదిద్దేందుకు బ్రాంచ్, రాష్ట్ర స్థాయిలోనూ క్లాసులను నిర్వహిస్తున్నామని, యువ కార్మికులందరూ వీటిని సద్వినియోగం చేసుకొని మరింత ఉత్సాహంగా కార్మిక సంఘాల పిలుపులలో పాల్గొనాలని ఆయన అన్నారు.
है कि नहीं? हमारे ऊपर में काम का बोझा ज्यादा है कि नहीं? Because the number of employees is reducing and the production is increasing, that means that the pressure of work is increasing upon the worker. And which worker? किसके ऊपर बोझा पड़ता है? यंग वर्कर, है ना? जो young mining worker, those young mining workers, those workers working in the mining activity, the pressure of work is increasing over them, isn't it? Anytime accident can happen. Then mines, each mine has its own peculiar problem. Some mines are steep mines, है ना? The slope is maybe 3:1, maybe 4:1, steep mine. So in the steep mine, Entering into the mine or coming out of the mine itself is a problem. It takes more physical exhaustion for entering into the mine or coming out of the mine. Some mines, I have entered into mine for the like mining point is 4 kilometer inside the mine.
దేశంలో యువత యూనియన్ల గురించి పట్టించుకోరని, దేశం గురించి, తన తోటి కార్మికుల గురించి, కుటుంబాల గురించి, సమాజం గురించి వాళ్లకు పెద్దగా శ్రద్ధ ఉండదని జనరల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. అంతేకాదు, యువత ఎవరికి వాళ్ళు తమ గురించి మాత్రమే ఆలోచిస్తారు, పక్కోళ్ల గురించి ఆలోచించరని ఇది కూడా ఒక నమ్మకం జనంలో ఉన్నది. కానీ సమాజంలో వాస్తవం అది కాదు. అత్యంత ఆధునికమైనటువంటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం మీద పనిచేస్తున్న వాళ్ళందరూ యువతీ యువకులే. ఏ కంపెనీ తీసుకున్నా ఆధునిక యంత్రాల మీద పనిచేస్తున్న వాళ్ళందరూ బాగా చదువుకున్న, సాంకేతిక నైపుణ్యం కలిగి ఉన్న యువతీ యువకులే పనిచేస్తున్నారు. అంటే పెద్ద ఎత్తున ఉత్పత్తిని అనేక రెట్లు పెంచడంలో యువతీ యువకుల పాత్ర చాలా పెద్దది. సమాజంలో ఉత్పత్తి పెంచుతున్న దాంట్లో యువతీ యువకుల పాత్ర ఉంది. ఆ మేరకు యాజమాన్యాలకు లాభాలు సంపాదించి పెట్టే దాంట్లో యువతీ యువకుల పాత్ర చాలా ఎక్కువగా ఉంది. అదే కాలంలో, అదే సమయంలో కార్మిక పోరాటాలలో, సమ్మెలలో, ఉద్యమాలలో అగ్రభాగాన నిలబడే వాళ్లలో కూడా యువతీ యువకులే ఎక్కువ. కానీ ఈ అంశాలన్నీ గమనించినటువంటి యాజమాన్యాలు, పాలకులు కార్మికోద్యమాన్ని బలహీనపరచడం కోసం, ఐక్య పోరాటాలను విచ్ఛిన్నం చేయడం కోసం అనేక ఎత్తుగడలు వేస్తున్నారు. యువతీ యువకుల మీద తప్పుడు ప్రచారం చేయటం, దాంతోపాటు ఈ యువతీ యువకులు, కార్మికులు ఐక్యంగా కొట్లాడేందుకు ఉపయోగపడుతున్న కార్మిక చట్టాలను రద్దు చేశారు. కోడ్స్ పేరు మీద కార్మిక చట్టాల్లో ఉన్న కోరలన్నీ పీకేసి పిప్పిని మాత్రం కోడ్స్ పేరు మీద అమలు జరుపుతున్నారు. కాంట్రాక్టీకరణ పెరిగింది. ఒకే యంత్రం మీద పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ కార్మికులు పనిచేస్తున్నారు. పైగా ఆ యంత్రం మీద పనిచేస్తున్న వాళ్ళందరూ యువతీ యువకులు. కానీ పర్మనెంట్ కార్మికులకు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు మధ్యన వేతనాల్లో చాలా పెద్ద తేడా ఉంటుంది. వీళ్ళందరూ ఐక్యం కాకుండా ఉండేందుకు వాళ్ళ సర్వీస్ కండిషన్స్ కూడా వేరువేరుగా ఉంటాయి. వీళ్ళందరూ ఒకే యూనియన్ కింద ఆర్గనైజ్ కావడం కూడా కష్టం అవుతుంది. వీటన్నిటికీ తోడు కుల సంఘాలను ప్రోత్సహిస్తున్నారు.
ఒకే యాజమాన్యానికి వ్యతిరేకంగా అందులో పనిచేసే కార్మికులందరూ ఐక్యం కాకుండా కులాల కుంపట్లు పెట్టడానికి యాజమాన్యాలే తోడ్పడుతున్నాయి. ఈ రూపంలో కార్మికోద్యమాన్ని బలహీనపరిచేందుకు పెట్టుబడిదారీ సమాజంలో యజమానులు, పాలకులు పెద్ద ఎత్తున కుట్రలు, కుతంత్రాలు అమలు జరుపుతున్న కాలంలో మనం ఉన్నాం. అందుకే యువతి యువకులను కలవాలని CITU నిర్ణయించుకుంది. యువ కార్మికులను కలవడం ద్వారా, వారి ఆలోచనలను తెలుసుకోవడం ద్వారా, వారి కష్టాలను, వారి సమస్యలను అర్థం చేసుకోవడం ద్వారా యూనియన్లలో వారి పాత్రను మరింత పెంచడానికి కృషి చేయాలని చెప్పేసి భావించాం. కార్మికోద్యమం ముందుకు సాగాలంటే ఖచ్చితంగా వారసత్వం కూడా అవసరం. యూనియన్లలో యువతి యువకుల పాత్ర పెరగాల్సినటువంటి అవసరం ఉంది. యువతి యువకులు నాయకులుగా ఎదిగే ఉద్యమానికి అగ్రభాగాన నిలబడి ఈ సమాజం మార్పు కోసం కృషి చేయడంలో వాళ్ళు ముఖ్య పాత్ర వహించాలి. సమాజంలో ఉత్పత్తి పెంచడంలో ఏ పాత్ర అయితే వాళ్ళు పోషిస్తున్నారో అదే సమాజాన్ని మార్చేందుకు కూడా, దోపిడీ రహితమైన సమాజాన్ని సాధించడం కోసం కూడా యువతి యువకుల పాత్ర పెరగాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ కార్యక్రమంలో CITU రాష్ట్ర ఉపాధ్యక్ష భూపాల్, సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు Tummala Rajareddy, Manda Narasimharao, deputy general secretary S Nagaraju Gopal, RG1 అధ్యక్ష కార్యదర్శులు Arepalli Rajamouli, Mande Srinivas, SK Ghouse, CH Venugopal Reddy, Dasari Suresh, Vangala Sivaram Reddy, A Shankaranna, RG2 అధ్యక్ష కార్యదర్శులు వినయకుంట ప్రవీణ్ కుమార్, ఎస్ వెంకన్న, మామిడాల శ్రీహరి, RG3 అధ్యక్ష కార్యదర్శులు శ్రీనివాస్, డి కొమరయ్య, ఈ కుమార్, మందమర్రి బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు ఎస్ వెంకటస్వామి, అల్లి రాజేందర్, శ్రీరాంపూర్ బ్రాంచ్ నాయకులతో పాటు అన్ని బ్రాంచ్ల నుంచి 100 మంది యువ కార్మికులు పాల్గొన్నారు.